ప్రైజ్ the lord అందరికీ. జోసెఫ్ ప్రిన్స్ గారి కృపావాక్యాన్ని తెలుగులో చూద్దాము. మొదటి యోహాను నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో చెప్పిన విధంగా దేవుడు మొదట మనల్ని ప్రేమించాడు, అందుకనే మనం ఆయన ప్రేమిస్తున్నామని వాక్యం చెప్తుంది. ఈరోజు పాస్టర్ గారు అడుగుతున్నారు, మీలో ఎవరైనా సరే ఈరోజు ఏదైనా పాపం చేసినా లేకపోతే ఎందులోనైనా పడిపోయి ఉన్నప్పుడు కూడా దేవుని ప్రేమ ఇంకా అలాగనే మీ వైపు ఉంది, మీ వైపుకు వస్తుందని మీరు నమ్ముతున్నారా? ఆయన ప్రేమలో ఏదైనా మార్పు ఉంది అని మీరు అనుకుంటున్నారా అని పాస్టర్ గారు అడుగుతున్నారు. ప్రియమైన బిడ్డలారా, అటువంటి ఒక ప్రశ్న మనకి ఈ క్రిస్టియన్ లైఫ్లో ప్రతిరోజు మనకి ఎదురవుతూనే ఉంటుంది అని పాస్టర్ గారు అంటున్నారు. అందుకే నేను ఈరోజు మీకు ఇక్కడ చెప్పడానికి వచ్చాను. తీతుపత్రి తీతుపత్రిక మూడవ అధ్యాయం మూడు నుంచి ఐదో వచనాలు చెప్పిన విధముగా ఆయన ప్రేమ అద్భుతమైన ప్రేమ, దానికి ఒక ఎండింగ్ అనేది ఉండదు. అన్ అన్కండిషనల్ అంటే దానికి ఒక మీరు ఇలా చేస్తేనే నేను మిమ్మల్ని ప్రేమిస్తాను, ఇలా ఉంటేనే మీరు ప్రేమిస్తాను అని ఏమీ ఉండదు. ఆయన ప్రేమ ఎంతో స్వచ్ఛమైనది, అద్భుతమైనది అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు చేసిన పర్ఫార్మెన్స్ని బట్టి ఆయన మిమ్మల్ని ప్రేమించడు. ఆయన క కనుదృష్టిలో ఎప్పుడూ మీరు అతనికి ప్రియమైన బిడ్డలుగానే ఉంటారని పాస్టర్ గారు చెప్తున్నారు. మనము పాత నిబంధనలో చూసిన విధంగా లేకపోతే కొత్త నిబంధనలో దేవుని ప్రేమ ఎలా ఉంటుందనేది మనం చూద్దామని పాస్టర్ గారు అంటున్నారు. ద్వితియోపదేశకాండం ఆరో అధ్యాయము ఐదో వచనంలో చూసినట్లయితే మీరు దేవుణ్ణి మీ ఆత్మతో, మీ హృదయంతో, మీ శక్తితో ప్రేమించాలి అని ఉంటుంది. పాస్టర్ గారు అడుగుతున్నారు, మీరు నిజంగా చెప్పండి, ఇటువంటి వ్యక్తిని ఎప్పుడైనా మీ జీవితంలో మీరు చూసారా? అది అది జరగని పని అని పాస్టర్ గారు అంటున్నారు. మనిషికి అట్లాగా మనం దేవునిని అంత ప్యూర్, అంత పరిశుద్ధాత్మతో ప్రేమించడం మన వల్ల కాదు. మనకి ధర్మశాస్త్రం ఇచ్చింది మనము దేవునిని ఎలా మనము మనల్ని చూ మనల్ని మనము దేవుని దేవుని ప్రేమించడానికి మనం అర్హులం కాము, అంత అంత పరిశుద్ధంగా మనం ఉండ ఉండలేము అని చెప్పడానికే, మనం ఇన్క్యాపబుల్ అని చెప్పడానికే అది ధర్మశాస్త్రం మనకి ఇవ్వబడింది అని పాస్టర్ గారు అంటున్నారు. మనము ఇంకా ఫుల్ఫిల్ మనం అవన్నీ ఫుల్ఫిల్ చేయలేము. ధర్మశాస్త్ర గ్రంథంలో ఉన్న పది ఆజ్ఞల్ని మనం ఏం ఫుల్ఫిల్ చేయలేము. అంత మన మన హృదయంతో, మన ఆత్మతో, మన దేహంతో ఆయన్ని మనం ప్రేమించలేము. మనం అంత శక్తిని అక్కడ పెట్టలేము. కానీ దేవుడు మీకు ఏం చెప్తున్నారు అనేది చూడండి. ఎలాగ ఆయన మిమ్మల్ని ప్రేమిస్తాడో మీరు చూడండి. ఆయన మిమ్మల్ని ప్రేమించాడు కాబట్టి మీకోసము ఆయన రక్తాన్ని సిలువలో చిందించాడు. అది నిజమైన ప్రేమ అని పాస్టర్ గారు అంటున్నారు. అందుకని మిమ్మల్ని ఎంతగానో ప్రేమించాడు కాబట్టి దేవుడు తన ప్రియ కుమారుణ్ణి మీకోసము చనిపోవటానికి ఈ లోకంలోనికి పంపించారు. అదే మనమైతే అలా దేవుని కోసం ఏదైనా చేయగలమా? మనం అలా చేయలేము కదా అని పాస్టర్ గారు అంటున్నారు. అందుకని నూతన నిబంధనలో ఎటువంటి కండిషన్స్ చెప్పలేదు దేవుడు తన ప్రేమని పొందుకోవటానికి. అక్కడ ఏమీ మనం చేయనవసరం. ఆయన ఆయన కృప కింద మనం ఆయన అద్భుతమైన ప్రేమని మనం పొందుకుంటాము. మనం చేయాల్సిందల్లా మన కనుదృష్టి ఆయన వైపు మాత్రమే మనం పెట్టటము. మన ఫోకస్ అంతా కూడా అక్కడే ఉండాలి. నూత కృపావాక్యంలో ఉన్నప్పుడు ఆయన ప్రేమ మనల్ని ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది. మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవాల్సిన అవసరమే లేదు అంటున్నారు.
కానీ ఇంకా కొంతమంది ఇలా అడగొచ్చు, నిజంగానే ఈరోజు దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడా, నేను అది నమ్మొచ్చా, ఎలాగ నమ్మాలి అని మీకు అనిపిస్తూ ఉండుండొచ్చు. కానీ దేవుని వాక్యాన్ని మీరు చూడండి, మీరు అటువంటి రైట్ బిలీవింగ్ కరెక్ట్గా మీరు ఏ వాక్యాన్ని నమ్మాలి, ఏది మీరు ఎలాగ బైబిల్ని చదవాలి, అందులో ఎలాగ మీరు వాక్యాన్ని విభజించాలి అనేది మీరు తెలుసుకోండి అని పాస్టర్ గారు అంటున్నారు. పేతురుని చూసినట్లయితే మొదటగా యేసుప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు మోకాళ్ళ మీద ఉండి, దేవా నువ్వు నా దగ్గరికి రావద్దు, నేను పాపిని అని అంటాడు పేతురు. మీరు నా దగ్గరికి రావటానికి నేను అర్హుని కాను అని అంటాడు. అనేసి వెళ్ళిపోయి తన పని తను చేసుకుంటా ఉంటాడు. కానీ దేవుడు వాక్యాన్ని అక్కడ ఉండి దేవు ఆయన బోటును తీసుకొని దేవుడి వాక్యాన్ని దేవుడు చెప్తూ ఉన్నప్పుడు తర్వాత మీరు వేసి వల వల వేసి చేపల్ని పట్టండి అన్నప్పుడు ఎన్ని ఎంత గొప్ప ఆశీర్వాదం దేవుడు అబ్ర పేతురికి ఇచ్చాడు. అయినా కూడా ఆయన ఆయన విశ్వాసం అంత బలంగా లేదు. కానీ దేవుడు ఎప్పుడైతే చనిపోతాడు, చనిపోయే ముందు కూడా అంటాడు, ఇక్కడ కొంతమంది నన్ను దే దుష్టులకి పట్టించబోతున్నారు అన్నప్పుడు, దేవా నేను మాత్రం ఎటువంటి పరిస్థితి ఉన్నా కూడా నేను నిన్ను విడువను, ఎడబాయను, నీతోనే ఉంటాను అని అంటాడు. కానీ అప్పుడు దేవుని రక్షకులు వచ్చి, రోమియులు వచ్చి దేవుని తీసుకువెళ్తున్నప్పుడు నే అక్కడే ఖర్చు చేస్తాడు. కోడి కోయ కోడి కూడా కుయ్యకముందే ఆయన ఆయన శపించుకుంటాడు, ఆయన మీద ప్రామిస్ చేసుకుంటాడు, ఆయన ఎవరో నాకు తెలియదు అని అంటా ఉంటాడు. కానీ ఎప్పుడైతే దేవుడు రిజరక్షన్ అయ్యి బయటికి వచ్చాడో, దేవుడు అక్కడ ఉన్న స్త్రీకి, దేవదూత అక్కడ ఉన్న స్త్రీకి మీరు ఆయన ఆయన డిసైపుల్స్కి అండ్ పేతురుకు కూడా ఈ విషయాన్ని చెప్పండి అని చెప్పినప్పుడు, దేవుడు ఆయనని మీట్ అయినప్పుడు రిజెక్షన్ రిజరక్షన్ తర్వాత పరిశుద్ధాత్మ దేవుడితో లేపబడ్డ తర్వాత ఆయన దేవుడు పేతురు దగ్గరికి వెళ్ళినప్పుడు పేతురులో చాలా మార్పు వస్తుంది. పేతురు ఆ రెవల్యూషన్ని, ఆ మర్మాలని, దేవుని యొక్క ప్రేమని ఆయన చూడగలుగుతాడు అని పాస్టర్ కూడా చేయండి అని పాస్టర్ గారు అంటున్నారు. తండ్రి వందనాలు ప్రభువా, నన్ను ఎంతగానో ప్రేమించి ఈ నూతన నూతన నిబంధన ద్వారా మీరు నాకు ఇచ్చిన కృపని బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాను. మీరు నాతో ఉండి నన్ను నడిపించినందుకు వందనాలు. మీరు నన్ను అన్కండిషనల్గా లవ్ చేస్తున్నందుకు వందనాలు ప్రభువా. నేను నేను కేపబుల్ కాదు మిమ్మల్ని లవ్ చేయడానికి, నేను నా ప్రేమను బట్టి కాదు, నేను చేసే పనులను బట్టి కాకుండా మీరు నన్ను ప్రేమిస్తున్నందుకు వందనాలు ప్రభువా. మీరు నాతో ఉండి మీరు నన్ను ఎంతగానో మీ బిడ్డగా, మీ ప్రియమైన బిడ్డగా నన్ను చూస్తున్నందుకు మిమ్మల్ని మీకు వందనాలు. మీరు నా చుట్టూతా ఉండి మీరు ఇచ్చిన నాకు అన్మెరిటెడ్ ఫేవర్ని బట్టి, మీరు ఇచ్చిన అత్యధిక ప్రే కృపని బట్టి వందనాలు ప్రభా. మీరు కనుదృష్టిగా మీ కనుబొమ్మల్లో నన్ను ఉంచుకున్నందుకు వందనాలు. మీ హృదయంలో నన్ను పరిశుద్ధ దాచుకున్నందుకు వందనాలు. మీరు నాతో ఉన్నందుకు వందనాలు. మీరు ఇచ్చిన ఈ గొప్ప కృపని బట్టి, మీరు ఇచ్చిన గొప్ప ఆశీర్వాదాన్ని బట్టి, మీరు నన్ను ఇంత డీప్గా లవ్ చేస్తున్న విధానాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాను ప్రభా అని పాస్టర్ గారు అంటున్నారు. Amen. God bless you all.